సార్.
ఓకే సార్.
బాగా వెనక్కి వచ్చేసేయండి. బాగా వెనక్కి రండి. బాగా వెనక్కి రండి. బాగా వెనక్కి రండి. భరతన్న ముందుకు పో. అయిపోయిందా?
ఇట్లా అటు పండు.
పంచాయతీలో.
పంచాయతీలో ఉంది, సోమేశ్వరంలో ఉంది. సంగం వాళ్ళంతా లేబర్ లేడీస్ మంచాలు వేస్తారు. మళ్ళీ ఆపోజిట్ పాట, ఆపోజిట్ మళ్ళీ పాట. ఏం లేదు, లాస్ట్.
కొంచెం సైడ్, ఒక్క నిమిషం.
బ్రదర్, కొంచెం, బ్రదర్,
సైడ్ వెనక్కి రా, చెప్పు.
ప్రకారం పెన్షన్ 4000 చేశారు. వచ్చే నుంచి 4000 వస్తుంది. ఈ నెలలో 7000 3 నెలలు పాత 1000 1000, 4000.
ఇటు జరుగునా?
ఓకే. ఏం పేరు నీ పేరు?
ప్రతి నెల 6000 వస్తుంది.
నమస్కారం. ఈనాటి పెన్షన్ పంపిణీ కార్యక్రమానికి మీ గ్రామానికి విచ్చేసినందుకు చాలా ఆనందంగా ఉంది. నిజమైన హక్కుదారులు, నిజమైనటువంటి వ్యక్తులు మీరు, కల్మషం లేని కష్టజీవులైనటువంటి మీతో కలిసి మీ చేతికి పెన్షన్లు ఇచ్చే అదృష్టం నాకు వచ్చినందుకు నేను ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా అభినందిస్తున్నా. నిన్నటి రోజున జరిగిన ఎన్నికల్లో మన నాయుడు గారు, బీజేపీ శ్రీ మోడీ గారు అందరూ కూడా ఈ రాష్ట్రంలో ఉన్న రాక్షస పాలన అంతమొందించాలి, రాష్ట్రంలో ఉన్న పేద బడుగు బలహీన వర్గాలకి సుపరిపాలన అందించాలి, పేదలందరూ కూడా నిరుపేదలుగా మారిపోతున్నారు, ధనవంతులు ధనవంతులుగా పెరిగిపోతున్నారు, ప్రజల మధ్య తారతమ్యత పెరిగిపోతుంది. నిరుపేదలను హక్కును చేర్చుకుని వాళ్ళని ఆర్థికంగా పెంచాల్సిన వ్యవస్థ ధనవంతుల పాలిట వరంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం పరిణమించింది. ఈ రాష్ట్రం ఇదే విధమైన పరిస్థితి వస్తే కొంతకాలానికి పేదవాళ్ళు ఆకలితో అలమటించే పరిస్థితి వస్తుంది. రౌడీ రాజ్యంగా ఈ రాష్ట్రం ఉంటుంది. మన ఆస్తులకు భద్రత లేదు, మన ప్రాణాలకి భద్రత లేదు, మన బిడ్డల చదువులకి సంబంధించిన ఉద్యోగాలు లేవు. వీటన్నిటినీ కూడా ప్రజలకు అందించాలంటే ఈ రాష్ట్రంలో సుపరిపాలన అందాలంటే చంద్రబాబును ముఖ్యమంత్రి చేయాలని చెప్పి నాడు పవన్ కళ్యాణ్ గారు ఒకవైపు, రెండో వైపు మోడీ గారు అందరూ కలిసి చంద్రబాబు నాయకత్వంలో ఫ్రంట్గా ఏర్పడి ఆ ఫ్రంట్లో భాగంగా మీ అందరికీ సూపర్ 6 పథకాలు అందిస్తాం, ఈ రాష్ట్రంలో పేదవారిని ధనవంతులు చేస్తే, ఆ పేదవారు నిలదొక్కుంటే, ఆ పేదవారు ఆర్థిక పరిపుష్టిగా జీవించగలిగితే ఆ బిడ్డల్ని చదివించుకోగలరు. ఆ బిడ్డలు బాగా చదువుకుంటే సమాజంలో వాళ్ళు ఉన్నత స్థాయికి ఎదగలరు. మంచి ఉద్యోగ రూపకల్పన జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఆర్థికంగా పెరుగుతారన్న ఆలోచనతో సూపర్ 6 పథకాలను ప్రవేశపెట్టడం జరిగింది శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. మీరందరూ కూడా తెలుగుదేశాన్ని ఆదరించారు, అభిమానించారు, నన్ను కావలి ఎమ్మెల్యేగా నన్ను ఆశీర్వదించారు. మీ అందరి దగ్గరికి నేను వచ్చి ఇంటింటా ఓటు అడగలేకపోయినా, కాలం లేకపోయినా ఈ ప్రాంత అభివృద్ధికి సేవ చేసే భాగ్యాన్ని మీరందరూ కూడా నాకు కల్పించారు. ఏ రుణం ఇచ్చి మీ అందరి జీవితాల్లో మార్పు తీసుకురావాలో తెలియదు, కానీ ఒక్క మాట మీ అందరికి కూడా తెలియజేస్తా. కావ్య కృష్ణారెడ్డి అనే వ్యక్తి మనం వేసిన ఓటు మురిగిపోలేదు, ఒక మంచి వ్యక్తిని ఎన్నుకున్నాం, లంచగొండి కాని ఎమ్మెల్యేని ఎన్నుకున్నాం, పేద బడుగు బలహీన వర్గాల కోసం తప్పించే వ్యక్తిని ఎన్నుకున్నాం, నిరంతరం పేదల కోసం ఆలోచించే వ్యక్తిని ఎన్నుకున్నాం అనే విధంగా నిరంతరం పేదలకు అందుబాటులో ఉంటానని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తాను. పేదవారి కోసం తప్పకుండా పని చేస్తానని కూడా నేను ఈ సందర్భంగా మీ అందరికి కూడా హామీ ఇస్తున్నా. ఈ రోజున మీ గ్రామాన్ని సందర్శించాను. నేను ఇటీవల కాలంలో ఎలక్షన్లో కొన్ని సందర్భాల్లో కొన్ని గ్రామాలు సందర్శించినప్పుడు నిజంగా చాలా బాధాకరమైనటువంటి పరిస్థితులు ఎదురు చూశాను. 50 ఇళ్లలో ఒక ఇంటికి పక్షవాతం ఉన్నటువంటి వ్యక్తులు జీవిస్తున్నారు. ఆరోగ్యం బాగాలేనటువంటి వ్యక్తులు ఎక్కువ మంది జీవిస్తున్నారు. ప్రజల్లో చైతన్యం లేనటువంటి కారణాల వల్ల, హాస్పిటల్ని వాడుకోవటం చేతకాని కారణాల వల్ల మనందరం కూడా కష్టపడటం తత్వం నేర్చుకున్నాం తప్ప మన ఆరోగ్యాన్ని రక్షించుకోవాలని బాధ్యత మర్చిపోయిన పరిస్థితుల వల్ల ఈరోజు ఒక్కొక్కరు పక్షవాతం వల్ల కావచ్చు, లేదా కిడ్నీలు పాడే డయాలసిస్ వల్ల కావచ్చు, లేదంటే హార్ట్ స్ట్రోకుల వల్ల కావచ్చు, క్యాన్సర్ల వల్ల కావచ్చు, చాలామందిని నేను చవిచూడటం కూడా జరిగింది. అందులో భాగంగా ఏ పేదవారి కోసమైతే నేను ఎమ్మెల్యేని అయ్యానో అటువంటి పేదవారి కోసం ఆగస్టు 15వ తేదీ నుంచి ప్రతి మండలంలో కూడా నా సొంత డబ్బులతో మెగా మెడికల్ క్యాంపుని పెట్టి జీవితంలో వీలైనంత వరకు తక్కువగా పక్షవాతాలు రాకుండా చూసే విధంగా, హార్ట్ స్ట్రోకులు రాకుండా ఉండే విధంగా, కిడ్నీలు పాడైపోయి ఉండే విధంగా, లేదంటే క్యాన్సర్ బారిన పడకుండా విధంగా మందులతో సహా ఉచితంగా ఇస్తూ ఈ కావలికి సేవ చేస్తానని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. గత 5 సంవత్సరాల నుంచి ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈ ప్రాంతాల అభివృద్ధి జరగలేదు.
నిరంతరం కూడా ధనార్జనతో ఎమ్మెల్యేలుగా పనిచేసినటువంటి వ్యక్తులు సంపాదన ధ్యేయంగా బతికారు తప్ప ప్రాంతంలో ఉన్న పేదవారిని హక్కును చేర్చుకున్న పరిస్థితులు లేదు, పేదల యొక్క బాధలను అర్థం చేసుకున్న పరిస్థితులు లేదు. ముఖ్యంగా గిరిజనులు అంటే కల్మషం లేని వ్యక్తులు. కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, బాధ వచ్చినా, బతుకు తెరువు లేకపోయినా, ఆకలితో అలమటించైనా పొరువుగా బతికేటువంటి గిరిజనులు, ఏ ఒక్కరిని కూడా నొప్పించినటువంటి గిరిజనులు ఈరోజు చాలా గ్రామాల్లో ఇప్పుడు కూడా ఇంకా ఆర్థికంగా పరిపుష్టి లేనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. అందుకనే ఈ కావలి నియోజకవర్గంలో దాదాపు అన్ని గిరిజన కాలనీలని ఒక నెల తర్వాత సందర్శిస్తాను. తప్పకుండా గ్రామాల్లో మౌలిక సదుపాయాలు ఏర్పరిచి మంచినీటి సౌకర్య పరంగా కావచ్చు, రోడ్డు పరంగా కావచ్చు, పరిశుభ్రత పరంగా కావచ్చు, గ్రామాలను ముందు పరిశుభ్రం చేసే కార్యక్రమాన్ని కూడా తీసుకుంటారని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నాడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కాబోయే ముందు మీకు 3000 రూపాయలు పెన్షన్ ఇస్తున్నారు. ప్రతి సంవత్సరం ఉద్యోగస్తులకి ఇంక్రిమెంట్ రూపంలో ఇస్తున్నాం, వాళ్ళ బేసిక్ శాలరీలు పెంచుతున్నాం, డిఎన్ఎస్ అలవెన్సులు పెంచుతున్నాం, అదేవిధంగా రైతులకి గిట్టుబాటు ధర పెంచుతున్నాం, వ్యాపారస్తులకి ఏదో విధంగా పన్నులు తగ్గిస్తున్నాం. పెన్షన్ ఒకేసారి 3000 రూపాయలతో జీవితకాలం ఉండటం కాదు, అది కూడా ఎవ్రీ ఇయర్ పెంచాలి. కాబట్టి నేను 4000 రూపాయలు ఇస్తానని మీకు అందరికీ చెప్పటం, చెప్పిన మాట మీద మీరందరూ నమ్మి చంద్రబాబును ఆశీర్వదించారు. చంద్రబాబు నాయుడు గారి ప్రతినిధిగా నన్ను ఎమ్మెల్యేగా గెలిపించారు. ఆయన ఏ మాట అయితే మీకు ఇచ్చాడో ఆ మాటను నిలబెట్టుకునేందుకు ఈ రోజున మీ ముందుకు ప్రభుత్వ అధికారులందరూ వచ్చారు. ఈ రోజున గతంలో వాలంటీర్లు వచ్చేవాళ్ళు, ఈ వాలంటీర్లు 100 రూపాయలు తగ్గించి మీకు ఇచ్చేవాళ్ళు, లేదంటే బెదిరించి ఇచ్చేవాళ్ళు. మీరు ఉన్న పక్కింటికి పోతే పక్కింటోడికి ఎందుకు పోయాని అడిగేవాళ్ళు. ఈరోజు అటువంటి పరిస్థితి లేకుండా అధికారులు మీ ఇంటికి వచ్చి ఈరోజు 7,000 రూపాయలు పెన్షన్ ఇచ్చారు, వికలాంగులకు 6,000 రూపాయలు పెన్షన్ ఇచ్చారు. వచ్చే నెల నుంచి ఈ వృద్ధాప్య పెన్షన్ కింద వికలాంగుల కింద 6,000 రూపాయలు వృద్ధాప్యము, అదేవిధంగా సింగిల్ మహిళ, వితంతువు వీళ్ళందరికీ కూడా 4,000 రూపాయలు ఇచ్చే పథకం నిరంతరం కూడా జరుగుతుందని కూడా ఈ సందర్భంగా చెప్పినటువంటి వాళ్ళందరినీ కూడా తొందరలో మళ్ళా గుర్తించి అర్హులైనటువంటి అందరికీ కూడా మళ్ళా మీకు పెన్షన్లు ఇప్పించే కార్యక్రమం కూడా నేను స్వీకరిస్తానని కూడా మీ అందరికి కూడా హామీ ఇస్తూ, ఈరోజు వచ్చిన వాళ్ళని చూసి ఈర్ష్యపడకుండా రేపనే రోజు మనకు వస్తుంది, మనకు కూడా పెన్షన్ వస్తుందన్న నమ్మకంతో ధైర్యంగా ఉండండి. ప్రతి ఒక్క పేదవాడిని నా గుండెలకు హత్తుకునే విధంగా కాపాడుకుంటానని కూడా మీకు అందరికి కూడా హామీ ఇస్తూ, ఈ రోజున మీతో పాలు పంచుకునే అవకాశం కల్పించిన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, నెల రోజుల తర్వాత ప్రభుత్వ అధికారులందరినీ గ్రామ పంచాయతీ సచివాలయం దగ్గర నుంచి పంచాయతీ సెక్రటరీలు, విలేజ్ విఆర్ఓలు, అదేవిధంగా ఆర్ఐలు, ఎంఆర్ఓలు, ఎస్ఐలు అందరినీ రిక్రూట్ చేసిన తర్వాత ప్రతి గ్రామాన్ని సందర్శిస్తాం, అధికారులతో వస్తాం.
అక్కడికక్కడ పరిష్కారమయ్యే సమస్యలన్నింటినీ కూడా స్థానికంగానే పరిష్కారం చేస్తాం. తర్వాత అన్నింటినీ కూడా త్వరలోనే పరిష్కారం అయ్యేటట్టుగా కార్యాచరణ కూడా జరుగుతుందని, కావ్య కృష్ణారెడ్డి పేదల కోసం అంకితమైన వ్యక్తి అని, కావ్య కృష్ణారెడ్డి అనే వ్యక్తికి ఇంటికి ఎప్పుడు తలుపులు పేదవాడి కోసం తెరిసే ఉంటాయని, ఏ ఒక్క ఇబ్బంది వచ్చినా మా ఇల్లు మీ ఇల్లుగానే భావించండి, డైరెక్ట్గా నా దగ్గరికి రండి, ఏ ఒక్క సహాయ సహకారాలైనా నేను అందించేదానికి సిద్ధంగా ఉన్నానని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తూ ఈ రోజున ఈ అవకాశం ఇచ్చిన అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank.